ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. సమస్త జనముల కన్నుల ఎదుట యెహోవా తన పరిశుద్ధ బాహువును బలపరిచియున్నాడు. భూదిగంత నివాసులందరూ మన దేవుని రక్షణను చూసెదరు. యెషయా గ్రంథం ఏబది రెండవ అధ్యాయం పదియవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ప్రభు ఈ వాక్యము వినుచున్న మిమ్మును ఒక సాక్షిగా జీవించినట్లు చేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ఈ లోకములో జీవించే మనము ఇతరులకు సాక్షికరమైన జీవితము జీవించాలని మన ప్రభు మన పట్ల ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితము ఎలా ఉన్నది? ఇతరుల ద్వారా మీరు సాక్షులుగా జీవించున్నారా? మేము ఎలా సాక్షిగా జీవించగలమని ఆలోచిస్తున్నారా? ఎలాగనగా దేవుడు తన పరిశుద్ధాత్మ చేత మనలను సాక్షిగా జీవింపజేస్తాడు. కాబట్టి మీరు ఇలా చెప్పండి, నేను దేవుని సన్నిధిలో, దేవా, నాలో ఎటువంటి ఆలోచనలు వద్దు, నీవు నన్ను గురించి ఇచ్చే సాక్ష్యము చాలని చెప్పాలి. అప్పుడు ఆయన మనలను గురించి ఎల్లప్పుడూ సాక్ష్యము చెప్పుటయే కాకుండా మనము దేవునికి సాక్షులముగానే మిగిలిపోతాము. అలాగుననే ఆత్మ సంబంధమైన దీవెనలతో మనలను నింపుతాడు. ప్రియులారా, ఆత్మ సంబంధమైన దీవెనకరముగా ఉండడానికి తన పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించున్నాడు. దేవుడు ఎలా తన ప్రసన్నతతో మనలను ఆశీర్వదించబోతున్నాడని ఈరోజు మనము ధ్యానించుకుందాం. ఈరోజు అనేక మంది ఆయన పాద సన్నిధిలో మోకరించి ఆయనను చూచుటకు ప్రయత్నిస్తున్నారు. ప్రియులారా, మన ప్రేమగల ప్రభువైన యేసు ఈరోజు మీ ముందు ప్రత్యక్షమవుతాడు. మన పరలోకపు తండ్రి మన ముందు ప్రత్యక్షమగునప్పుడు మనకు ఎంతటి ఆనందమో చెప్పలేము. ఎందుకంటే పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినట్లుగా, అంత్యదినములయందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవనస్తులకు దర్శనములు కలుగును అనవచనము ప్రకారము ప్రియులారా, ఈరోజు ప్రతి యవన హృదయాన్ని దేవుడు దర్శించాలని ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, జాన్ అనే యవనస్తుడైన ఒక సహోదరుడు తన కుటుంబంలో ఎన్నో విధములైన సమస్యలతో నిండి ఉండేవాడు.
అతను చదువులేనివాడు, చాలా పేదవాడు కాబట్టి తన కుటుంబంలో అనేక విధములైన కష్టములను ఎదుర్కొనేవాడు. అతని జీవితంలో ప్రతిరోజు ఒక సమస్యగానే ఉండేది. అటువంటి సమయంలో ఒక దైవజనుడు నిర్వహించిన ప్రార్థన కూటానికి ఆ సహోదరుడు వెళ్ళాడు. ఆ రోజు ఆ సహోదరుడు దేవుని దైవవాక్య సందేశాన్ని అందించిన పిదప వ్యక్తిగతముగా అందరికీ ప్రార్థించే సమయంలో ఆ యవనస్తుడు తన భవిష్యత్తును గూర్చి ఎంతో చింతించాడు. అతని భవిష్యత్తును గురించి ఆ దైవజనుని ప్రార్థించమని కోరాడు. ఆ దైవజనునితో పాటు ఆ యవన సహోదరుడైన జాన్ కూడా కలిసి దేవునికి ప్రార్థన చేశాడు. ప్రభువా, నేను విద్యలేని పామరుణ్ణి మరియు ఎంతో పేదవాడిని. దేవా, నా భవిష్యత్తు ఎలా ఉంటుందో అని దేవుని సన్నిధిలో మోకరించి, దేవా, నేనిదే రీతిగా పేదవాడిగా ఉంటానా? ఎవరు కూడా నన్ను గుర్తించేవారుగా ఉండరా? నేనేమాత్రము కూడా జీవితంలో ఉన్నత స్థానమునకు వెళ్ళలేనా? నేనిక ఎన్నటికీ ఆశీర్వదించబడనా? నా జీవితకాలమంతా ఇటువంటి కటిక పేద స్థితిలోనూ విద్యలేని వాడిగాను ఉంటానా? నా భవిష్యత్తును గూర్చి ఎంతగానో చింతించున్నాను. ప్రభువా, ఈ క్షణమే నన్ను ఆశీర్వదించు అని ఆ దైవజనునితో కలిసి ఆ యవన సహోదరుడైన జాన్ ప్రార్థించాడు. ప్రియులారా, ఆ దైవజనుడు అతనికి ప్రార్థించే సమయంలో అకస్మాత్తుగా జాన్ పరిశుద్ధాత్మ చేత నింపబడి ఆనందముతో ఎగిరి గంతులు వేయుటకు ప్రారంభించాడు. ప్రియులారా, అతను పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడి ఈరోజు అనేకులకు దేవుని వాక్యాన్ని పంచే ఒక చక్కని దైవజనునిగా మార్చబడి ఆశీర్వదించబడ్డాడు. అవును ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నింపినప్పుడు మీరు శక్తిని పొందుకొని దేవుని కొరకు సాక్షులుగా ఉంటారు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి దిగి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను బూదిగంతముల వరకును నాకు సాక్షులయుందురని వారితో చెప్పెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీరు పరిశుద్ధాత్మ చేత నింపబడి సాక్షులుగా ఉంటారు. ప్రియులారా, ఈరోజు ఈ వాగ్దానము మీ జీవితంలో నెరవేర్చబడబోతుంది. పరిశుద్ధాత్మను మీరు పొందుకున్నప్పుడు ఆ దేవుని యొక్క శక్తి చేత, బలము చేత మీరు నింపబడతారు. అంత మాత్రమే కాదు, పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినట్లుగా దేవుడు యవనస్తులకు దర్శనములను ఇస్తాడు.
యవనస్తులు ప్రవచనములను చెబుతారని వాక్యము సెలవిచ్చినట్లుగా జాన్ అనే యవనస్తుని జీవితంలో జరిగినది. అతను పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడ్డాడు. అలాగుననే దేవుని యొద్ద నుండి అన్య భాషల వరాన్ని పొందుకున్నాడు. అనేకమైన అన్య భాషలతో మాట్లాడుతున్నాడు. ఆ తరువాత ఆ యవనస్తుడు ఇంటికి వెళ్ళిపోయి తన కుటుంబంలో ఉన్న కుటుంబ సభ్యులకు అనేక విధములైన సమస్యలుండేవి. కానీ ఆ పరిశుద్ధాత్మ దేవుని కూటములు ముగిసిన వెంటనే జాన్ తిరిగి ఇంటికి వెళ్ళిన తరువాత ఎటువంటి సమస్యల గుండా వెళ్ళుచున్నారని తన తల్లిదండ్రులు అతనికి చెప్పలేదు. కానీ మీకు ఒక విషయము తెలుసా? పరిశుద్ధాత్మ శక్తి ద్వారా వారెదుర్కొనుచున్న ఆ సమస్య ఏమిటి అని అక్షరాల జాన్ వివరించి చెప్పాడు. ఇదిగో మీరు వెళ్ళుచున్న సమస్య ఇది అని చెప్పేవాడు. ఈ సమస్యకు దేవుడు మీకు పరిష్కారాన్ని ఇవ్వబోతున్నాడు. మీ యొక్క సమస్యకు ఇది దేవుడిచ్చే జవాబు అని చెప్పేవాడు. మీరు ఇలా చేయండి, అప్పుడు మీ సమస్యలు మీ నుండి తొలగిపోతాయి. అది విన్న అతని కుటుంబ సభ్యులందరూ ఆశ్చర్యపడ్డారు. వారి సమస్యకు ఆయన చెప్పే పరిష్కారము అక్షరాల సరిపోయేది. అది చూసిన ఆ కుటుంబ సభ్యులు నమ్మలేకపోయారు. అవును ప్రియులారా, ఈరోజు దేవుడు అటువంటి శక్తినే మీకు అనుగ్రహిస్తున్నాడు. ఎప్పుడైతే ఆయన తన పరిశుద్ధాత్మతో మిమ్మల్ని నింపుతాడో మీరు దేవుని యొక్క శక్తితో నింపబడతారు. మీరు ఆయన యొక్క సాక్షిగా ఉండబోతున్నారు. అంత మాత్రమే కాదు, దేవాది దేవుడు పరిశుద్ధాత్మ వరములతో మిమ్మల్ని నింపుతాడు. అలాగున మీరు మీ కుటుంబాన్ని గూర్చి ప్రవచనము చెప్పేవారుగా ఉంటారు. మీ చుట్టూ ఉన్నవారికి ప్రవచనము చెప్పే వ్యక్తులుగా మీరు ఉంటారు. ఈ దినాన దేవుడు అటువంటి శక్తిని మీకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, జాన్ అనే యవ్వనస్తుని వలె మీరు మీ కుటుంబమునకు దీవెనకరముగా మారుతారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా పరిశుద్ధాత్మ శక్తితోనూ దైవికమైన బలముతోనూ నింపబడాలని కోరుకున్నట్లయితే ఈ క్షణమే మీ హృదయముతోనూ మీ కుటుంబమంతయు ఏకముగా కలిసి మన శక్తిమంతుడైన దేవుణ్ణి వేడుకున్నట్లయితే ఏకమనసు కలిగి ఎడతెగక ప్రార్థన చేయుచు మీరితరుల కొరకు వారి సమస్యలు వ్యాధుల కొరకు భారముగా ప్రార్థించినట్లయితే మీరు మీ అనుదిన అవసరతల కొరకు ఆయనను వేడుకొనకుండా జాన్ వలె యేసు నీవే మాకు కావాలని చెప్పండి. నిశ్చయముగా దేవుని శక్తి మీ పైకి దిగివచ్చి మీ ఆత్మను తన పరిశుద్ధాత్మ చేత అభిషేకించి అనేకుల ద్వారా మిమ్మను గూర్చి సాక్ష్యము చెప్పునట్లు చేసి మీ ద్వారా అనేకులకు ఆశీర్వాదకరముగాను ప్రవచనము చెప్పు వారినిగాను మార్చి మిమ్మను తన సేవలో బలముగా వాడుకుంటూ మీ ద్వారా అనేక అద్భుత కార్యాలు జరిగించి మీరు అనేకులకు సాక్షులుగా ఉండునట్లు మిమ్మను దీవిస్తాడు. అటు రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శక్తి కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి ఈ నూతన దినములో మిమ్మల్ని ఆరాధించుటకు మాకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి భాగ్యాన్ని బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. ఆత్మస్వరూపివైన దేవా, మమ్మను కూడా నీ పరిశుద్ధాత్మతో నింపమని కోరుకొనుచున్నాం. తండ్రి, నీ ఆత్మతో మమ్మను నింపి మేము వేదనతోనూ కన్నీటి లోయలో ప్రవేశించినప్పుడు నీ ఆత్మతో మమ్మను ఆదరించి మాకు ఓదార్పునిచ్చి నీ కృపతో నింపుము. దేవా, ఏమి చేయలేని నీ సహాయ స్థితిలో ఉన్న మమ్మను నీ శక్తి చేతను బలము చేతను నింపుము. మమ్మను నీ ఆత్మ ద్వారా బలపరిచి నీ సేవలో బలముగా వాడుకొనుము. మేమితరులకు భారముగా ప్రార్థించినట్లు మా హృదయములను సిద్ధపరచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన క్షేమకరమైన జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. నాయన, దినాన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సమస్యలతో ఉన్న ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యతను సమకూర్చి బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. నాయన, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవైంటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుతున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్య, ప్రతి ఆవేదన, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.